దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహా మహావహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి. చూడండి, ఇక్కడ ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి అని కింద ఫుట్ నోట్లో ప్రతిబింబమును అనేటువంటి మాట అక్కడ వాడినారు. ఏంటి ఆ విషయ తేజస్సు, ఆయన యొక్క మహిమ తేజస్సు ముందు ఆ ఫుట్ నోటు కామాకి యువతలకు వస్తుంది అనమాట, మీకు దగ్గరగా ఉండడం. ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై, ఆయన దేవుని స్వరూపమై ఉండి ఈ సృష్టిని చేయడమే కానీ పాపముల విషయంలో శుద్ధీకరణ చేయడమే కానీ ఇవన్నీ కూడా ఆయన చేశాడు. యేసుక్రీస్తు దేవుని స్వరూపము. చూడండి, కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని నేను చదువుతున్నాను. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. ఇది కూడా మరలా క్రిస్మస్ ప్యాసేజ్. చూడండి, రెండవ క్రిస్మస్ ప్యాసేజ్. ఇది పాట, క్రిస్మస్ పాట, ఆదిమ సంఘం పాడుకునేది. ఒకటి పదిహేను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వమైనను ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడిన ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంగమును శరీ శరీరమునకు ఆయనే శిరస్సు. ఏం మాట్లాడుతున్నాడు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి, దేవుని స్వరూపములో యేసుక్రీస్తు వారు ఉన్నారు కనుక ఆయన ఆది సంభూతుడు ఈ సృష్టిని అంతా చేసి దాన్ని పాలిస్తున్నాడు. ఈ లోకంలోని అధికారాలు, ఎంత పవర్స్ అయినా, ప్రభుత్వాలు, ప్రధానులు, అధికారములు, ఎవ్రీథింగ్ ఆయన ప్రభుత్వం కింద ఉంటాయి, ఆయన ఏలుబడి కింద ఉంటాయి, ఆయన పాలనలో ఉంటాయి. దాన్ని చెప్పడానికి వాడిన పదం ఏంటంటే ఆయన దేవుని స్వరూపమై ఉండి.